మహిళల స్వయం ఉపాధికి ఆర్థిక ప్రగతికి టైలరింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని పద్మశ్రీ పేర్కొన్నారు కాకినాడ వెంకటరత్నపురం గాంధీభవన్ లో ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు శిక్షణ కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ఎమ్మెల్సీ కరిపద్మశ్రీ ముఖ్య అతిథిగాను గాంధీ భవన్ అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి విశిష్ట అతిథిగాను సెక్రటరీ వకలంక రామకృష్ణ గౌరవ అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కరిపద్మశ్రీ మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధికి అవసరమైన శిక్షణను అందించేందుకు ముందుకు వచ్చిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ అన్నారు అదే విధంగా శిక్షణను పూర్తి చేసుకున్న వారికి కుట్టు మిషన్లు అందించిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ గాంధీభవన్ అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి సెక్రటరీ వక్కలంక రామకృష్ణులు మాట్లాడుతూ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ సేవలు కుట్టు మిషన్లు పొందిన మహిళలు కుట్టు శిక్షణ పొందుతున్న జీవిత కాలం గుర్తించుకోవాలన్నారు కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరినారాయణరావు ఎస్ఎస్ఏ ఫౌండేషన్ కోఆర్డినేటర్ సౌజన్య జనసేన నాయకులు బండి సుజాత బంటి జాహ్నవి మహిళలు తైతర్లు పాల్గొన్నారు స్పోకెన్ ఇంగ్లీష్ షార్ట్ ఎక్సర్సైజ్ అనేది సిటీస్ లో స్పోకెన్ ఇంగ్లీష్ సస్తది గాని కొంచెం కొంచెం యూస్ ఆఫ్ డిటేస్ట్ ప్లస్ ఎనస ఆఫీస్ అకౌంటింగ్ టాలీ ఉండి చప్పటి హమ్రేదసరేంట ఒక టూ సడగింది సడగింది ఓకే సార్జీనియా

ఎందుకంటే ఒకనొక రోజుల్లో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ జండి మాత్రమే తీసుకున్నారు మహిళకి ఇంటి వరకే పరిమితం చేశారు కానీ ఈ రోజుల్లో అందరూ సమానమే అని చెప్పేసి అందరూ ఈక్వల్గా కుటుంబం కోసం కష్టపడదాం లైఫ్లో పైకొద్దాం పిల్లలకి మంచి మంచి చదువులు చదివించుకుందాం అనే ఉద్దేశంతో ప్రతి మహిళ కూడా గుమ్ము దాటి వచ్చి బయట కష్టపడుతుంది తను కూడా సో అందులో ఇనిషియేటివ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మరి ఇక్కడ డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది డాక్టర్ సరోజినీ బోస్ అలాగే మన హస్బెండ్ డోస్ గారు పెట్టిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ద్వారా ఈ కుటుంబిషన్ ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది రీసెంట్గా ఈ ఫౌండేషన్ ద్వారాగా నవంబర్లో ఇరవై రెండు మంది మహిళలకి కుట్ మిషన్ పంపిణీ చేయడం జరిగింది మరి పంపిణీ చేయడంతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తే మనకి బాగుంటుంది ఫ్రీగా అని ఆలోచన చేసి మన రోజు నుంచి రోజుకి మూడు బ్యాచ్లు చెప్పిన మహిళలకి కుట్టు ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది మహిళలు కూడా దయచేసి దీని మీద డిపెండెంట్ అని కాదండి మహిళలు ఎప్పుడు కూడా లేదు మల్టీ టాస్కర్స్ వాళ్ళు ఏంటంటే ఐదు పనులు వాళ్ళు పది పనులు పనులన్న ఒకసారి చక్క పెట్టగలరు ఎందుకంటే దే హ్యావ్ మ్యాజిక్ ఇన్ దే హ్యాండ్స్ అని మనం చెప్పచ్చు చేతులన్నా కాదు వాళ్ళ లైఫ్లో కూడా చేసేది ఎప్పుడు కూడా మ్యాజిక్ లేదు ఇది ఈ స్టిచ్చింగ్ నేర్చుకోవడం వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక సపోర్టివ్ టూల్గా మనకు ఉంటుంది ఎప్పుడైనా అవసరం వచ్చింది అంటే మీరు అది ఇంట్లోనే నేర్చుకోవచ్చు లైఫ్ గుడి కోసం లేదంటే జాబ్స్లో కూడా అంటే ఎస్ఈబిడబ్ల్యూ టీచర్స్ కానీ స్కూల్లో కూడా అంటే స్టిచ్చింగ్ నేర్పించే కోసం కూడా జాబ్ కూడా మీకు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది సో ఏది కూడా ఉంటే గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడూ కూడా ఏది నేర్చుకున్నా ఏది ఆక్యుపేషన్ నేర్చుకున్నా ఏ వృత్తి ఎంచుకున్నా కూడా ఏది కూడా చిన్నది కాదు ఎందుకంటే మనం కష్టపడి మన కుటుంబం కోసం ఆ పని చేస్తున్నాం సో మీరందరూ కూడా మహిళలకి వచ్చిన మహిళలు మీరే కాకుండా ఇతర మహిళలు అందరికీ కూడా సపోర్టివ్గా నిలబడి ఓకే అండి ఫైనాన్షియలే కాదు అదర్వైజ్గా ఏంటంటే మాట వస్తా సరే అది కష్ట వచ్చిన సపోర్ట్ మీద నిలబడి వాళ్ళకి ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మైర్ అనర్షీ స్ట్రాంగ్ కానీ తను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది లైఫ్లో నేను ఇందాక అన్నాను కదా మల్టీ మల్టీటాస్కర్ అలాగో మల్టీ రెస్పాన్సిబిలిటీస్ తన మీద ఎప్పుడైతే వస్తుందో తను కొంచెం నేచబడిపోతుంటుందో ఒకప్పుడు సో మీరు అందరూ ఏంటంటే వాళ్ళకి సపోర్ట్గా నిలబడి తోడుగా నిలబడి అలాగేంటంటే ఇలాగే ఫైనాన్షియల్ హెల్ప్ అంటే ఈ సపోర్ట్ కూడా ఇస్తే చాలా ఆనందంగా ఉంది మహిళ స్వావలంబన చేయగా మా ఫౌస్ పనిచేస్తుంది దీంట్లో భాగంగా మైక్రోఫైనాన్స్ స్కీమ్స్ కూడా మేము చేస్తున్నాము ఎడ్యుకేషన్ సెక్టర్లో హెల్త్ సెక్టర్లో కూడా మేము చేస్తున్నాము మధుైలో క్లినిక్స్ ఒకటి ల్యాబరేటరీస్ ఒకటి కూడా మేము చేస్తున్నాము ప్రత్యేకించి మహిళలు వారి ఆదాయం వారి సంపాదించే విధంగా రకరకాల ట్రైనింగ్ సెషన్స్ కూడా మేము తీసుకునే ప్రయత్నంలో ఉన్నాము ఈ ఫౌండేషన్ అనేది డాక్టర్ సరోజిని బోస్ అండ్ డాక్టర్ సరోజిని బోస్ ప్లస్ డాక్టర్ బోస్ ఇద్దరు కలిసి సుభాష్ బోస్ కలిసి టెక్సాస్లో యుఎస్ఏలో ఈ సంస్థ ప్రారంభించారు వారు తమిళనాడుకు చెందిన వారు చాలా సామాజిక దిగబంతో సమాజ సేవ చేయాలనే తలంపుతో మహిళల కోసం ప్రత్యేకించి వాళ్ళు చేస్తున్నారు వాళ్ళకి ఇక్కడ టెక్సాస్లో పదవారు హాస్పిటల్స్ ఉన్నాయి అందులో భాగంగా ఆ హాస్పిటల్స్ నుంచి చారిటీ తీసుకుని ఇక్కడ మధురైలోనూ కాకినాడలోను కూడా ప్రత్యేకంగా ఈ సంక్షేమ కార్యక్రమాలను కూడా మేము చేస్తూ వచ్చాము గత నవంబర్ నెలలో కూడా మేము ఇరవై రెండు మిషన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది పంపిణీ చేసాము అలాగే ఇప్పుడు ప్రతి మూడు నెలల శిక్షణ కార్యక్రమం ప్రతి బ్యాచ్కి ఉంటుంది మూడు నెలల శిక్షణ అనంతరం కూడా దానిలో పాస్ అయిన వారికి కూడా మేము ఉచితంగా ఫుడ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది అలాగే వారికి సర్టిఫికెట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము దాంతోపాటుగా దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసి ఈ ట్రైనింగ్ సెషన్స్లో భాగంగా అకౌంటింగ్ ఒకటి ట్యాలీ ఒకటి ఎంఎస్ ఆఫీస్ ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలని ఆలోచనలో ఉన్నాము అవన్నీ కూడా ఫస్ట్ బ్యాచ్ అయిన తక్షణం ఇవన్నీ కూడా ఇక్కడే ఈ గాంధీ భవన్లోనే ప్రారంభించాలని తలెత్తున్నాము ఈ గాంధీ భవన్ మాకు ఆఫర్ చేసి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన రామకృష్ణ గారికి స్వభావంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే మా యొక్క అన్ని రకాల కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా వారి ప్రార్థిస్తున్నాను ఇప్పుడు గౌరవ శాసన మండలి సభ్యులు కానీ పద్మశ్రీ గారిని మాట్లాడవలసిందిగా